దేవుడి వాక్యాన్ని మనం చూద్దామండి. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. నరపుత్రుడా, నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడు,
నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడుము, నేను నీతో మాట్లాడవలెను.
నేను నీతో మాట్లాడవలెను. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా నిలబడటం అనేది ఒకవేళ నిలబడగలిగితే రెండు కాళ్ళతో నిలబడతారు. కానీ ఇక్కడ వాక్యము రెండు కాళ్ళతో నిలబడమని నిలబడమని దేవుడు చెప్పలేదు. నరపుత్రుడా, నీ రెండు కాళ్ళతో సరిగ్గా నిలబడు, నువ్వు కూర్చొని ఉన్నావు లేదంటే పడుకొని ఉన్నావు లేచి నిలబడని చెప్పలేదు. నిలబడడం అంటే మన లో మన లోకంలో ఉన్న పద్ధతి ప్రకారంగా చూస్తే, ఒరే నువ్వు మాటకు నిలబడవరా అని అంటూ ఉంటారు. ఇది ఒకటే. కానీ ఒకదానికి మనం కట్టుబడమంటే దానికి నువ్వు లోబడవరా అని అంటారు. కాబట్టి కొన్ని విషయాల్లో ఎవరైతే లోబడరో, ఎవరైతే వ్యతిరేకిస్తారో, ఎవరైతే అనుకునేది కాదంటారో అటువంటి వాళ్ళు ఏమంటామంటే నువ్వు నిలబడవు, మాటకు నిలబడవు అంటారు. అంతము వరకు సహించినటువంటి వాడు రక్షణ పొందును. అంతము వరకు ఉండాలి. మధ్యలోనే వచ్చి మధ్యలో వెళ్ళిపోయారు. కొంతమంది భార్య భర్తలు తగాదులు అబ్బాయి కొన్ని నెలలు కూడా కాకముందు వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. కొంతమంది పిల్లలు పుట్టిన తర్వాత వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. మరి కొంతమంది పిల్లలు పెద్దలు యవనస్తులు అయిపోయిన తర్వాత కూడా వెళ్ళిపోయినటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఏం ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఇచ్చిన మాటని తప్పిపోయారు, వాళ్ళ మాట మీద నిలబడలేకపోయారు. కాబట్టి వాళ్ళు ఏమంటారంటే నిలబడలేదు అంటే కాలుతో నిలబడలేదు కాదండి, వాళ్ళ మాటకి నిలబడలేదు. ఎక్కడ కూడా దేవుడు ఏమంటాడంటే నువ్వు సరిగా నిలబడగలిగితే, నువ్వు సరిగా ఉండగలిగితే, నువ్వు సరిగా నాలో ఉండగలిగితే నేను నీతో మాట్లాడతాను. చప్పట్లు కొట్టాను. దేవుడు నీతో మాట్లాడతాను. మాట్లాడాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా? చక్కగా నిలబడాలా. దేవుని స్తోత్రం. వాక్యము తెలియజేస్తుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం.
పరిచర్య పొందినందున కరుణింపబడిన
ఈ పరిచర్య పొందినందున
వారమై అధైర్యపడము,
వారమై ధైర్యపడు
కరుణింపబడిన వారమై
అధైర్యపడము.
అధైర్యపడము.
ధైర్య
అధైర్యపడము. దేవుడు ఏమంటాడంటే మేము ఇప్పుడు అధైర్యపడము. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మాకు వార్నింగ్లు ఇస్తారు, మా మీదకి అటాక్ చేస్తారు, మేము భయపడము. ఎందుకు భయపడమంటే మాకు అందులో మాకు వెలుగుతో నింపినటువంటి దేవుడు ఆయన మమ్మలను ఎంతగానో ఆదరించాడు. కాబట్టి ఆయన ఆదరణ బట్టి, ఆయన ప్రేమను బట్టి మేము అస్సలు అధైర్యపడము, అస్సలు మా హృదయం వెరవదు, అస్సలు మేము కలవరపడము, అస్సలు మేము పిరికి వారంగా ఉండము, అస్సలు మేము భయపడము అని బైబిల్ చెప్తుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని చదువు.
సమస్తము దేవుని వలనైనవి.
సమస్తము దేవుని వలనైనవి,
ఆయన మన క్రీస్తు ద్వారా
ఆయన క్రీస్తు ద్వారా
తనతో సమాధాన పరుచుకొని ఆ సమాధాన పరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను
తనతో సమాధాన పరుచుకొని ఆ సమాధాన పొందినటువంటి పరిచర్యను చెప్పకూడదమా?
మాకు అనుగ్రహించెను.
సమాధాన సువార్త దేవుడు మనల్ని అప్పగించాడు. ఎవరైనా పొరపాటు చేస్తే వెంటనే క్షమాపణ పొందాలి. ఎవరైనా తప్పు చేస్తే ఒకరినొకరు క్షమించాలి. ఏ ఇంట్లో నేను సమస్య వచ్చినటువంటి ఆ సమస్యలు బట్టి దేవుడి కొరకు బట్టి దేవుడు సమాధానానికి కర్త కాబట్టి ఆ గొడవలు పోలీస్ స్టేషన్ కానీ, రచ్చబండలు కానీ, బ్రతుకు చేత కాబట్టి కానీ, ఆ ఇది జీవితం, ఇది కథ కాదు, ఇటువంటి కంటే ఎలా కథ ఏం చేస్తాయంటే దేవుడు సన్నిధిలోనే పరిష్కారం మనకి జరుగుతుంది. సమాధానం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం.
మూడు.
దేవుడు
దేవుడు కార్యకార్యకు
దేవుడు కార్య కార్యకారకు
కార్యకారి
తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపా కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడు
తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను సువార్తకు పరిచారకుడినైతిని. దేవునికి స్తోత్రం. చూసారా, కార్య కార్యకు సువార్తకు నన్ను పరిచారకుడిగా దేవుడు చేశాడు.
దాన్ని బట్టి
నన్ను కార్యాలు చేయడానికి దేవుడు ఎన్నుకున్నాడు. నన్ను అద్భుతాలు చేయడానికి దేవుడు ఎన్నుకున్నాడు. మీ చదవడం చాలా ఆలస్యం అయిపోతుంది, నేను చదివేస్తున్నాను. యోహాను సువార్త ఆరు ఇరవై ఐదులో శిష్యులు యేసు ప్రభు వెతుకుతూ ఉన్నారు. ప్రభా ఎప్పుడు ఎక్కడికి వచ్చేసావు తండ్రి అని అడుగుతుంటే యేసు ఆశ్చర్యంగా అన్నారు. ఏమన్నారు తెలుసా? మీరు సూచనలు చూచడం వలన కాదు కానీ రొట్టెలు తిని భుజించడం వలనే నన్ను వెతుకుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును. దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏ విధంగా రాయబడింది? ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించిన వారిని వారు వశపరచుకుంటారు, కానీ తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేయరు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మనల్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడంటే గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు ఎన్నుకున్నాడు. తల్లి గర్భంలో మనల్ని ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? ఆయన మనల్ని ఎందుకు దేవుని సేవ పిలుచుకున్నాడు అంటే ఆయన మన ద్వారా అద్భుత కార్యాలు చేయడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అపోస్తల కార్యం ఇరవై ఆరు అధ్యాయం పదహారు వచనాన్ని మనం పరిశీలించినట్లయితే, అపోస్తల కార్యం, నీవు
నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి
నన్ను చూచిన సంగతిని గూర్చి నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై నియమించుటకై
నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను.
కనబడి ఉన్నాను.
కనబడి ఉన్నాను.
నీవు లేచి
నీవు లేచి నీ పాదము మోపి
నీవు లేచి నీ పాదము
మోసి నిలువుము.
నిలువుము.
మోపి నిలువుము. దేవుని స్తోత్రం. ఈరోజు మీకు ఏ సబ్జెక్ట్ నేను చెప్తాను? నరపుత్రుడా చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడు. ఇక్కడ దేవుడికి నువ్వు కనపడ్డావట. కనపడ్డావా? ఆగ్రహం చూచుచున్న దేవుడు అయ్యా నన్ను చూచినావు. నా దేవుడు తెలియదు, మీ దేవుడు తెలియదు, మీకు నాకు ఏటో ఈ బంధం తెలియదు. దేవుని స్తోత్రం కలుగును. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరాం దేవుడో తెలియదు, మీ దేవుడో తెలియదు, దేవుడో తెలియదు, మీ దేవుడో తెలియదు. ఏమిటి బంధం, ఏమిటి ఏర్పాటు అంటే, నీవు దేవుడికి కనపడ్డావు, దేవుడు నిన్ను చూశాడు. ఎప్పుడైతే చూశాడో ఆయన సాక్షిగా నిన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఏర్పాటు చేసుకుని నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాడు, ఎన్నెన్నో ఆలోచనలు కలిగి ఉంటాడు తండ్రి.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు చక్కగా నీ పాదము మోపి నిలవాలి అని వాక్యము చెబుతుంది. దేవుడు సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక స్త్రీ పద్దెనిమిది సంవత్సరాలు బట్టి ఒక దెయ్యము పట్టి నడుము వంగలేక
పద్దెనిమిది ఏండ్ల నుండి
పద్దెనిమిది ఏళ్ల నుండి
బలహీనపరచు
బలహీనపరచు దెయ్యము దెయ్యము పట్టిన ఒక స్త్రీ అతడు నుండెను అతడు నుండెను.
బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చటుండెను.
ఆమె నడుము వంగిపోయి యంత్రం మాత్రము చక్కగా నిలబడలేకుండెను
ఆమె నడుము పోయి ఎంత మాత్రమును
చక్కగా నిలబడాలి.
చక్కగా నిలబడలేకుండెను.
చక్కగా అమ్మ ఆవిడకైతే దెయ్యం అనే రోగం ఉంది, మనకైతే మనకే రోగం ఉంది, గర్వమనే రోగం, అహంకారం అనే రోగం. నేనంటే ఏంటో తెలిసి నీ చెత్త మాటలు ఇవి, పనికి మారి మాటలు. నువ్వు ఎవడవైతే ఎవరికి ఎక్కువ, ఎలాంటి వాడు అయినా, నువ్వు ఎంత ఘనుడు అయినా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా.
జాగ్రత్తగా వినండి. నీ ఒంటి నిండా బంగారం పెట్టుకున్నావు అనుకో, అయినా సావు వస్తుంది. బిర్యానీ మీద బిర్యానీ, బిర్యానీ బిర్యానీ రోజు తినే సావు వస్తుంది. పట్టు చీరలు కట్టుకొని ఆ మంచి గచ్చుల మీద పాల రాతి మీద నిలబడినా సావు వస్తుంది. రకరకాల డబ్బుల మీద పడుకుని అటు ఇటు దొర్లినా సావు వస్తుంది. బంగారు పుయ్యాలు ఊగినా సావు వస్తుంది. పట్టు పరుపు మీద పడుకున్నా సావు వస్తుంది. ఎక్కడున్నా సావు వస్తుంది. ఏదో ఒక రోజు సావు తప్పదు. ఎంతమంది నమ్ముతున్నారు? దేవుని స్తోత్రం. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలం లోకములో ఉండే స్థితి ఎవడు? చిన్న లేదు పెద్ద లేదు మరణానికి, కులమతాలు అడ్డము కావు శ్మశానానికి, కులమతాలు అడ్డము కావు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది, దేవుని సెలవైనది. ఇక్కడ చక్కగా నిలబడాలి. చక్కగా నిలబడితేనే దేవుని సేవ చేయగలవు. సరిగ్గా ఉండగలిగితేనే కుటుంబాన్ని నడిపించగలవు. మరి నువ్వు చక్కగా నిలవబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాట చెప్తానంటే ప్రియులారా, దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యాన్ని చూసుకుందామండి. నిర్గమకాండము ముప్పై మూడు అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడింది. మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మోషే మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా.
యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను. నా మహిమ నిన్ను దాటి వెళ్ళచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళే వరకు నా చేతితో నిన్ను కప్పెదను.
ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం. నువ్వు బండ మీద నిలబడితే నా మహిమ దాటిపోయినప్పుడు నా వెనక భాగాన్ని నువ్వు చూస్తావు, నా ముందు భాగాన్ని చూస్తే నువ్వు బతకవు. ఏ నరుడు దేవుడిని చూసి బతికుండడు, బైబిల్ వాక్యం ఉంది. కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, నా వెనక భాగం మాత్రమే నువ్వు చూడు, కానీ బండ మీద నిలబడి చూడాలి. ఎక్కడ చూడాలా? బండ మీద నిలబడి చూడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ బండ ఎవరు? ఆ బండ ఎవరు? మరి ఎక్కడ ఉంది? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనాన్ని చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసి ఏలయనగా ఆ ఆత్మ సంబంధమైన బండలోనిది తాగారు.
ఏలయనగా వెంబడించని ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవుని స్తోత్రం. ఆ బండ ఎవరు? క్రీస్తు. ప్రియులారా, దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు ఆ క్రీస్తు అనే బండ మీద నిలబడినోడు దేవుని మహిమను చూడగలుగుతున్నాడు. క్రీస్తు అనే బండ మీద నిలబడే వారికి దేవుడు మాట్లాడతాడు. క్రీస్తు అనే బండ మీద నిలబడినటువంటి వాడు గొప్ప కార్యాలు చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాము. ఆ బండ మీద లేనివాడు ఏమీ చేయలేడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మరియు ఈ నా మాట విని వాడి చప్పున చేయని ప్రతివాడు ఆ ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలియును, వాన కురుసెను, ఆ నా ఆ ఇంటి మీద పడగా కూలిపోయెను.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద ఇల్లు కట్టుకొనిన వాన కురిసెను, వరదలు వచ్చినను, గాలి విసిరి ఆ ఇంటి మీద పడగా అప్పుడది
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమవుతుందా? ప్లీజ్ మొదటి రాజుల గ్రంథము పదిహేడవ వచనము, మొదటి పదిహేడవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం మొదటి వచనము.
కాపురస్తులు సమరయులను
అందరి గిలాది కాపురస్తుడైన ఆ హిత్తీయుడైన ఏలియా అహాబునద్దకు వచ్చి ఎవని సన్నిధిలో నీవు నిలవబడి ఉన్నాడు?
ఏలియా అహాబు వచ్చి ఎవరి సన్నిధి నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా
ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు
మాట ప్రకారము.
నా మాట
నా మాట ప్రకారం. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నానో నా మాట దేవుడు వింటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ ఏంటి నా మాట అంటే, ఈ సంవత్సరం నుంచి మంచైనా వర్షమైనా కురవదు పడదు, మూడున్నర సంవత్సరాల వర్షం పడదని చెప్పాడు. అయ్యా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో ఆ సన్నిధిలో దేవుడు నా పక్షం ఉన్నాడు. నీవు నా పక్షమై ఉన్నావు గనుక అప్పుడా అడుగు, శత్రువా ఇటు పారిపో, రోగమా అటు పారిపో, ఎందుకంటే నీవు నా పక్షమై ఉన్నావు కనుక జయమే జయమే ఎల్లవేళలా జయమే. దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
అర్థమవుతుందా? నాకు ఒక మాట బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం వచ్చింది. ఆ మాట నాకు చాలా బాధాకరం అనిపించింది. ఆ మాట దానియేలు గ్రంథము పదో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో అక్కడ ప్రభు అంటున్నాడు ఒక మాట. ఏమంటున్నాడంటే, మికాయేలు తప్ప ఎవరు నా పక్షాన నిలబడలేదు. దేవాది దేవుడు చెప్తున్నాడు. చూడండి ఏమంటారు దానియేలు గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనము.
అయితే సత్య గ్రంథమందు రాసినది నీతో చెప్పెదను.
అయితే సత్య గ్రంథమందు వ్రాసినది నీతో చెప్పుదను, మీ అధిపతియగు మికాయేలు గాక ఈ సంగతులను గురించి జాగ్రత్త, నా పక్షముగా ఆ దేవునికి స్తోత్రం.
మీ అధిపతియగు మిఖాయేలు గాక ఈ సంగతులను గూర్చి నా పక్షముగా నివా తెగించిన వాడొకడును లేడు.
అక్కడ ఏమని రాశారు? తెగించిన, తెగించిన రాశారా?
ఆ తెగించిన.
తెగించిన అంటే అర్థం నా పక్షాన తెగించిన వాడు ఒక్కడు కూడా లేడు. ఎందుకు లేరంటే అందరూ స్వార్థ ప్రియులు. దేవుని వాక్యం చెప్తుంది, నా నిమిత్తం తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములైనను భూములైన ఇల్లునైనను విడిచిన వాడు ఇహమందును పరమందు నూరెట్లు నిమిషంతో పొందిన మాట రాయబడింది. కాబట్టి ఒకనొక సందర్భంలో యేసు ప్రభు దగ్గర యేసు ప్రభు వారిని ఎత్తడానికి తల్లిదండ్రులు పరిగెత్తుకుని వచ్చారు. ఇలా కపెర్నహూములో దేవుడు యేసయ్య వాక్యం చెప్తున్నాడు. వాక్యం చెప్తున్నాడు, ఏం జరిగింది తెలుసా? ఒకడు వచ్చాడు, అమ్మ ఆయన యేసు ప్రభు తల్లిదండ్రులకు ఉన్నారని చెప్పి కాబట్టి వచ్చి, యేసయ్యా యేసయ్యా మీ తల్లిదండ్రులు అలసిపోయి చెమటలు కాలేసి వచ్చేస్తాను ప్రభు అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, అందరిని చూశారు, ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి? నా వాక్యం మీరు వాక్యం చేయి ప్రతివాడు నా తల్లి, నా తండ్రి, నా సహోదరుడు. ఇంకొక సందర్భంలో ఒకడు వచ్చాడు, ప్రభు నువ్వు తాగిన పాలు ఎంత ధన్యమైనవి, స్తనములు ఎంత ధన్యములు తండ్రి అన్నాడు. అప్పుడు ఏమైనా అన్నాడు? అంతకంటే దేవుని వాక్యం వినేవాడు చాలా గొప్పవాడు. దేవునికి స్తోత్రం.
ఏ రోజు కూడా నా అమ్మ అన్నదమ్ములు ఇల్లు వాక్యం చెప్పలేదు. కానీ ఆయన సత్యమందు మనల్ని ప్రతిష్ఠ చేశాడు. ఆయన వాక్యమే సత్యం. ఆయన వాక్యానికి దేవుడు మనం అప్పగించాడు. కాబట్టి ఇక్కడ అందరూ ఎవరో పక్షాన రాలేదు, మిఖాయేలు ఒక్కడే నా పక్షాన నిలబడ్డాడు. అందరూ కూడా ఏమయ్యారు? తెగించలేకపోయారు నా గురించి. దేవుడి స్తోత్రం కలుగును. అందుకే వాక్యం ఏం రాయబడింది? తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపబడిన ప్రతివాడు నాకు పాత్రుడు కాడు. తన శ్రమలు ఎల్ల కష్టాలు కన్నీళ్ళు ఇలా నాలో యేసయ్య ఉన్నాడని చూపించాలా, యేసయ్యలో నిలబడాలా, యేసయ్యలో జీవించాలి. దేవుని స్తోత్రం కలుగుగాక. కొంతమంది ఏం చేస్తారంటే చిన్న సమస్య వచ్చిందనుకో ప్రార్థనకు రారు, రెండు సిగ్గులు పడ్డాయనుకో పెద్ద ప్రవాహం వచ్చినట్టుగా ప్రార్థన రారు, ఇంట్లో చిన్న గొడవ వచ్చిందనుకో ప్రార్థన రారు. ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావు, దీవెనలు పోగొట్టుకుంటావు, సన్నిధి విలువ నీకు అర్థం కావట్లేదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇంకొక మాట కూడా చాలా బాధాకరమైన మాట ఏంటంటే, యెహోవా దేవుడు యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయంలో యెహోవా దేవుడిని కన్నులారా చూస్తాడు. యెషయా కన్నులారా చూసిన అయ్యో రాజులు ప్రభువులు సైన్యములు యెహోవా కన్నులారా చూసింది, నేను నశించిందిలే అని ఏడుస్తున్న సమయంలో ఒక కారుతో నిప్పు తీసుకుని వచ్చి ఆయన పెదవులు తగిలించి, పెదవులు తగిలింది కాబట్టి దోషం పోయి పరిహారం పడింది అని దేవుడు చెప్పినప్పుడు ఏడవ వచనంలో ఆయన ఒక మాట అంటాడు, బాధతో ఒక మాట అంటాడు. ఆరు ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవరిని పోవును?
నేను ఎవని మా నిమిత్తం ఎవరు పోవును?
చెప్పండి, అందరూ కూడా సమాధానం చెప్పండి. అమ్మా, యేసు ప్రభు కొరకు ఎవరిని పంపిద్దాం సంఘంలో? చెప్పండి, ఎవరిని పంపిద్దాం?
పెద్దను.
పాస్టర్ గారు మీరు ఉన్నారు కదా, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మేము మంచాన్ని పడుకుని ఆయన పోకూడదు, నచ్చిన వంట వండుకుంటాం, మీరు వెళ్ళండి పాస్టర్ గారు. అవునా? ఎవరిని పంపిద్దాము? నా మా నిమిత్తం ఎవరు పోతారు? దేవుని నిమిత్తం ఎవరు పోతారు? చెప్పాలి, ఎవరు పోతారు? అందరూ నోటాలు చెప్పండి, గంభీరంగా చెప్పండి. చిత్తగించము ప్రభువా. అందరూ చెప్పండి, నేనున్నాను. చేతి చేతి చెప్పండి, చెప్పండి, నేనున్నాను. తొక్క తీసేప్పుడు నేను ఇంటికి రాకపోలేదు, చేతులు ఎత్తడం కాదు, ఎంత చక్కగా ఎత్తేసి విశ్వాసం కూడా. కాబట్టి ప్రియులారా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవరిని పంపుతుంది? మా నిమిత్తం ఎవరు పోవాలంటే అక్కడ యేసు ఏమన్నా తెలుసా? చిత్తగించుము తండ్రి, నేనున్నాను. దేవుని విశ్వాసం కలుగు. ఆ ప్రియులారా దేవుడు నేనున్నాను పంపవలసి ఆ తండ్రికి ఎంత ఆనందం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఏమో తెలుసా? అందరూ తమ సొంత కార్యం చూసుకుంటున్నారని ఎవరు యేసుక్రీస్తు కార్యంలో చేయరు. అందరూ బిజీ షెడ్యూల్, ఎవరిని కలపలేము, అసలు చిన్న పిల్లలు కూడా కలపలేము. అందరూ తమ సొంత కార్యంలోనే చూసుకొనిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యంలో ఎవరు చూడరు.
అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు.
దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యంలో గ్రంథం ప్రియులారా దేవుని బిడ్డలారా చూడండి, రెండో రాజుల గ్రంథం మూడు అధ్యాయం పద్నాలుగు వచనం.
ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను.
ఎలీషా ఎవరి సన్నిధిని? ఆ ఈ మాట ఎందుకన్నాడు? నేను దేవుని సన్నిధి ఉన్నానయ్యా. నేను ఏమని పెట్టుకున్నాను తెలుసా? నా గ్రూప్లో ఏమని పెట్టుకున్నాను ఎవరు, ఎవరు చెప్తారు చెప్పండి?
ఏ గ్రూప్లో?
నా గ్రూప్లో యేసులో ఆనందమైన గ్రూప్ అని తెలుసు కదా, అందులో పరలోక సైన్యం మనం కరెక్టే అమ్మా.
Paraloka sainyam.
అందులో ఒక చిన్న లెటర్ పెట్టుకోండి, మీరు చెప్పండి, ఎవరు చెప్తారు? చెప్ప నేను యేసయ్య పనిలో ఉన్నాను, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి. దేవుడు నన్ను నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి. ఎవరి సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను. అటువంటి జీవం గల దేవుడు నన్ను పోషిస్తాడు, నన్ను నిలబెడతాడు, నన్ను కాపాడుతాడు, నన్ను అన్ని విషయాలు నాకు అవసరమని ఇస్తాడు. కాబట్టి నేను జీవం గల దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నానని చెప్తున్నాడు సేవకుడు. ఐదు అధ్యాయం పదహారు వచనం, రెండో రాజుల గ్రంథం ఐదు అధ్యాయం పదహారు వచనం.
ఇదే కదా.
అయితే మూడో అధ్యాయం పద్నాలుగు వచనం చదువు, రెండో రాజులు మూడు పద్నాలుగు.
ఎలీషా
ఎలీషా ఎట్లా నేను ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను.
ఇట్లా నేను ఎవరి సన్నిధిలో ఆ మాట నీకు ఎందుకు ఐడియా చెప్తానంటే, దేవుడు సన్నిధిలో ఉన్నవాడు నిలబడిన వాడు దమ్మున్నాడు. దేవుడు సన్నిధిలో నిలబడినటువంటి వాడు రాజులను మారుస్తాడు, రాజ్యాలను మారుస్తాడు, ఉన్నది లేనట్టు చేయగలరు, లేదు ఉన్నట్టుగా చేయగలరు. ఆ పవర్ ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడి సన్నిధిలో నిలబడను, తండ్రి పనిలో నేను నిలబడను, దేవుడి పనిలో నేను ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయలేను నువ్వెవడు. కాబట్టి ఇదే విషయాన్ని ఎలీషా చెప్తున్నాడు, నేను దేవుడి పనిలో దేవుడి సన్నిధిలో నేను ఉన్నాను.
నిలబడి ఉన్నాను.
కానీ దేవుడి సన్నిధిలో పారిపోయిన వాళ్ళు చెప్పండి, పెద్ద తిమింగలం మింగేసిందమ్మా యోన, అర్థమైందా? అలాగే దేవుడి సన్నిధిలో నుంచి దాగుడు పోయిన వాడు ఎవరు చెప్పరా? ఇంతే బిర్యానీ తినేస్తారమ్మా, లేకపోతే ఇంతే పెద్ద లడ్డు తింటారా నాయన? దేవుని స్తోత్రం.
ఇంటికి వచ్చేస్తాడు.
ఎవరు దాగున్నారు దేవుడి సన్నిధిలో నుంచి? ఆదాము అవ్వలు ఏం చేశారు? చెట్టు చాటు దాగున్నారు దేవుడు కనబడకుండా. నేను ఈ సన్నిధిలో ఉన్నాను, నేను సన్నిధి దేవుడు సన్నిధిలో ఉన్నాను, బండ మీద ఉన్నాను, నా దేవుడు ఉన్నాను, నన్ను మీరేం చేయగలరా? మీరేం చేయగలరు? దేవుడి స్తోత్రం కలుగును. అపోస్తలుల కార్యం ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ముప్పై ఎనిమిదో వచనం చదవమ్మా.
కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషులు జోలికి పోక వారిని విడిచిపెట్టుడి, విడిచిపెట్టుడి.
ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టండి.
ఈ ఆలోచన అయినను ఈ కార్యక్రమాన్ని మనుషుల వలన కలిగినదాని అది వ్యర్థమవును.
ఈ ఆలోచనైనను ఈ కార్యమైనను మనుషుల వలనైతే అది వ్యర్థమైపోతుంది, అది దేవుని వలనైతే మీరెవరు వ్యర్థం చేయలేరు.
కలిగిందని
దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి. అందరికీ చావాలి, మనందరినీ పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోవాలి. ఈ భూమి మీద ఆయన కొరకు బ్రతకాలి, ఆయన కొరకు సాక్ష్యం ఇవ్వాలి, ఆయన కొరకు జీవించాలి, ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయాలి, ఆయన కొరకు అద్భుత క్రియలు చేయాలి, ఆయన కొరకు సూచక కార్యాలు వెతకాలి. ఇవన్నీ మనం చేసినప్పుడు దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు ఆశ్చర్యక్రియలు చేస్తారు. నిర్గమకాండం పదమూడు పద్నాలుగు అధ్యాయం అనుకుంటాను, పదమూడు వచనం.
భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలబడి ఉండి చూడుడి.
అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేను కలుగు చేయు రక్షణ, మీరు ఊరికి నిలబడి చూడండి. ఊరికి నిలబడి ఏం చేయాలట? చూడండి.
చూడండి,
ఏం చేయాలా? ఊరుకో, నోరు మూసుకుని వాడు చూస్తే పన్నెండు సంవత్సరాల కుర్రోడు ఆ గొలియా చూసి అంటున్నాడు, అమ్మ దెబ్బ కూటేద్దామా అని కొంతమంది మీరే సలహా ఇస్తారు. అలా మనకి దేవుని స్తోత్రం అన్నాడు. అయితే ఆయన ఏమన్నాడు? ఉద్యమం యుద్ధం ఎవరిదే? యెహోవాది యుద్ధము. సరే, ఒక అమ్మా యెరికో యెరికో గోడలు ఎక్కడ ఉన్నాయో చాలా దాల్సిన ఉన్నాయి. యెరికో గోడలు భద్రకోటలు అనేది ఎవరి వశము కాదు. అయితే యెహోషువ కాలేబు మోసే ముగ్గురు కూడా, మోసే చనిపోయిన తర్వాత మరి మోసే అక్కడ కట్ అయిపోయాడు. యెహోషువ కాలేబు ఇద్దరు ప్రేమ ప్రేమ అవుతుండగా దేవుడు దగ్గర ప్రార్థన చేశారు, ప్రభా ఆ యెరికో గోడలు ఎలా తండ్రి అంటే దేవుడు ఏమన్నాడు చెప్పండి? చివరిలో ఒక విషయం చెప్పాడు. వాళ్ళకి ఏమని చెప్పాడు?
ఏడు ఏడు సార్లు.
ఏడు రోజులు మీరు ఆ గోడల చుట్టూ తిరగండి. దేవుని స్తోత్రం. మన వల్లాపురంలో అక్కడ ఉన్నారనుకో, ఏంటి గోడ చుట్టూ ఏడు సార్లు తిరిగితే ఆ గోడ పడిపోతాయా? ఈడు ఒక పిచ్చోడు, మీరు ఒక పిచ్చోడు, పద పద వెళ్ళిపోదండి అంటారా అనరా? ఖచ్చితంగా అంటారు. నాకు తెలుసు ఆ విషయం. దేవుని స్తోత్రం కలుగును. కానీ ఏడు రోజులు తిరిగారు. ఏడు రోజున దేవుని పెద్ద శబ్దంతో గోడ ఏమిటి పడిపోయింది. తెలుసా యుద్ధం దేనితో చేస్తారు?
కత్తులతో బల్యాలతో చేస్తాడు. యుద్ధం దేనితో చేశాడు గిద్యోను? కుండలతో చేశాడు. కుండలో దీపాలు పెట్టి యుద్ధం చేశాడు. దేవుని స్తోత్రం. కొన్నిసార్లు నోరు మూసుకొని ఉండాలి, మాట్లాడాలి. కానీ మనం మాట్లాడకుండా ఉండలేమే. ఇన్ని దెబ్బలైన బీపు విమల విమలమతం అయిపోయినా పర్లేదు, నా నోటి నేను అసలు ఆపను అని గుణం మనం. దేవుని స్తోత్రం. అమ్మా గుణం మానుకోయే తల్లి మనువైన మానుకుంటాం కానీ గుణము మా అమ్మ.
మానుకో
దేవుని స్తోత్రం కలుగును. కాబట్టి ఓరకనే నిమిషంలో ఏమవుతుంది? దేవుడు జయాన్ని మనకి ఇస్తారు.
ఇస్తారు.
సాయంత్రం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి వచనం ఏమో తెలుసా? ఎవడు తరమకుండా కానీ దుష్టుడు పారిపోతాడు.
పారిపోతారు.
మనం ఏం చేస్తాము? దుష్టుడు తరమకుండా పారిపో, ఆడి పనిలో ఉన్నప్పుడు పారిపోతాడు. ఆడిని పిలిచి, ఓరే నువ్వేం చేస్తావు, ఓ నువ్వేం చేస్తావు, తను ఏం చేస్తాడు?
సరే.
మళ్ళీ వెనక్కి తిరిగి నువ్వు పరిగెడుకోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును. కాబట్టి దుష్టుడు ఎవడు తరమకుండా ఏమవుతాడు? పారిపోతాడు. ప్రియ దేవుడు గమనించండి, ఏమంటారు? నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. అయితే ఒకనొక సందర్భంలో లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం ఎనిమిదో వచనంలో జక్కయ్య అనే ఒక వ్యక్తి యేసు ప్రభు కలుసుకున్నాడు, తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత యేసు ప్రభు చెట్టు దిగమన్నాడు, దిగాడు. అతని ఇంటికి వస్తానన్నాడు, వచ్చాడు. ఈ జక్కయ్య గురించి మాట్లాడుతున్నాడు, ఓ ఈడురా వడ్డీ రోజు చేసినోడురా, ఓ ఆ పాపిరా, దుర్మార్గుడు, నీచుడురా, నికృష్టుడురా అని రకరకాల మాట్లాడుతుంటే జక్కయ్య అన్నాడు. జక్కయ్య ఏమన్నాడు తెలుసా? ఒరే మీరందరూ కదా నన్ను అంటారు, నా ఇంటికి యేసు బాబు వచ్చాడని కదా మీరు అందరూ అంటారు. ఒరే వినండి, జాగ్రత్త వినండి. ఎనిమిదో వచ్చిన ఏమన్నాడు తెలుసా?
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగభాగము పేదలకు ఇచ్చేస్తాను, చప్పట్లు కొట్టండి కదా. దేవుని స్తోత్రం కలుగును. ఇంకేమన్నాడు? మీరు ఎవరి యొద్ద అన్యాయంగా ఏదైనా నేను తీసుకున్నట్లయితే వారికి నాలుగు అంతలుగా ఇచ్చాను.
ఏదైనా తీసుకుని అతనికి నాలుగు
ఇచ్చాడా లేదా? మాటకు నిలబడ్డాడు అన్నాడు. అతడు జక్కయ్య. నేడు ఇంటికి రక్షణ.
వచ్చెను.
మనం ఎన్ని మాట్లాడిన మాట నిలబడడం, అర్థమైందా? మాట మాటే పని పని. దేవుని స్తోత్రం కలుగును. వాక్యం చెప్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అలా ఉండకూడదు. జక్కయ్య లాగా మాటకు నిలబడాలి. నిజంగా చెప్తున్నాడు దేవుడు, అప్పుడు నిలబడ్డాడు. ఎవరితో మాట్లాడినా నువ్వు ప్రభువు నిలబడితే ఆయన నిన్ను పోషిస్తాడు.